నిన్నటి రోజున నెల్లూరు సిటీలో ముస్లిం ఆత్మీయ సదస్సు అని చెప్పేసి ఒక తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఒక సదస్సు నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమానికి మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు హాజరై చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. అక్కడ వచ్చిన ముస్లింలు బాబు గారు వచ్చారు, ముస్లింలకు మంచి సందేశం ఇస్తారు, ముస్లింలు ముస్లింలలో ముస్లింలకు ఏమేమి చేస్తే బాగుంటుంది, వీళ్ళు ఏ విధంగా ఎడ్యుకేషన్ పరంగా అయితేనేమి, వీళ్ళ ఆర్థిక పరిస్థితి ఏ విధంగా మెరుచు మెరుగుపరచాలా, ఈ మాటలు చెప్తారని చెప్పేసి చాలామంది అక్కడ ముస్లిమ్స్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఎదురు చూశారు. కానీ ఈయన గారు అవన్నీ పక్కన పెట్టి ఆయన స్టార్టింగ్లో ఒక మాట అన్నారు, ఇక్కడ వచ్చేసిన ముస్లిం సోదర సోదరిమణులకు మీ గురించి నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా, దయచేసి వినండి. మీరు సమాజానికి చాలా ఉపయోగపడుతున్నారు ఆ మాట చెప్పాడు ఆయన. సమాజానికి ఉపయోగం అంటే ఏం చెప్తాడు, ఏం ఏ విధంగా ఉపయోగం ముస్లిం చెప్పేసి చాలామంది అక్కడ ఆశ్చర్యంగా ఎదురు చూస్తున్నారు, ఏం చెప్తున్నారు బాబు గారు, ఏం చెప్తారని చెప్పేసి. ఆయన ఏం చెప్పింది తెలుసా? ముస్లింలు ఆటోలు తోలుతారు, ఆటో డ్రైవర్గా ఉంటారు, ఆటోలు రిపేరింగ్కి వస్తే ముస్లిమే మళ్ళీ బాగు చేస్తాడు. అలాగే భవన కార్మికులు అంటే బేల్దార్ పని చేస్తారు, మేస్త్రీలుగా ఉంటారు. ఆ పనిలో ఆడవాళ్ళు కూడా, ముస్లిం ఆడవాళ్ళు కూడా పాలు పంచుకుంటారు, కార్పెంటర్ పని చేస్తారు. అలాగే అన్ని కులాల్లో ఎక్కువ శాతం పేదరికం ఉందంటే ముస్లింలే ఉండారు. ముస్లింలు మద్యం కూడా తాగుతారు, కానీ తక్కువ తాగుతారు. జగన్మోహన్ రెడ్డి గారు కల్తీ మందు తయారు చేస్తున్నారు, దయచేసి తాగద్దండి, మా ప్రభుత్వం వస్తే మంచి మద్యం సరఫరా చేస్తాం, అని ఆయన మాట్లాడడం జరిగింది. నేను ఒకటే ఈ సందర్భంగా ముస్లింల చరిత్ర గురించి చెప్పదలుచుకున్నా, దయచేసి వినండి ముస్లిం సోదరులారా. తెలుగుదేశం పార్టీలో ముస్లింలకు ఏ విధంగా స్థానం ఉంది, ఎంత అవనా అవమానకరంగా నిన్న బాబు గారు మాట్లాడారు, దయచేసి వినండి. ఏ మా ముస్లిం కమ్యూనిటీలో భారతదేశం స్వతంత్రం కోసం కొన్ని వందల సంవత్సరాలు పోరాటం చేసిన ఘనత ముస్లింలది. అది కాక ఈ భారతదేశంలో భారత రాష్ట్రపతిగా డాక్టర్ జాకీర్ హుసేన్ గారు ఉన్నారు, ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ గారు రాష్ట్రపతిగా ఉన్నారు. అలాగే సైంటిస్ట్, ఈ దేశానికి ఎన్నో సేవలు అందించిన అబ్దుల్ కలాం గారు ఉన్నారు, ఉపరాష్ట్రపతి హిదాయతుల్లా గారు ఉన్నారు, మహారాష్ట్ర ముఖ్యమంత్రి అబ్దుల్ రెహమాన్ ఆందులే గారు ఉన్నారు, బీహార్లో ముస్లింగా ముఖ్య ముఖ్యమంత్రిగా గఫూర్ సాబ్ చేశారు, కేరళలో చేశారు, ఎంతోమంది గవర్నర్లు బదులు చేశారు, ఎంతోమంది సైంటిస్టులు ఉన్నారు. మా ముస్లింలో డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, నవాబులు ఉన్నారు. ఒక చరిత్ర ముస్లింలది. ఇవి ఏమీ మీరు చెప్పకుండా ముస్లింలు ఆటోలు తోలుతారు, కార్పెంటర్ పనిచేస్తారు, తాగుతారు, పేదరికం ఎక్కువ, బేల్దార్ పనిచేస్తారు. ఇదే మీరు ముస్లింలకు చెప్పేది. ముస్లింలకు ఏం అసెట్ ఇచ్చారు మీరు నిన్న చెప్పండి మీరే. మా జీవన శైలి విధానంలో మార్పు రావాలంటే మీరేం చేస్తారు చెప్పండి, ఏం చేస్తారు చెప్పలేదు మీరు. కేవలం ముస్లింలకు అవా అవమానకరంగా మాట్లాడింది నిన్న మీరు. యావత్ ఆంధ్రప్రదేశ్ చూసింది మీరు మాట్లాడింది. ఇంత హీనంగా మేము బతకడం లేదు ముస్లింలు. ముస్లిం పేదవాడైనా కూడా నవాబ్ మాదిరిగా బతుకుతాడు, గుర్తుపెట్టుకోండి చంద్రబాబు నాయుడు గారు. మా కాస్ట్లో పేదవాడు కూడా నవాబ్గా బతకాలని చూస్తాడు. ఇది కాక మరొక విషయం చెప్తున్నా, ఉద్యోగపరంగా మీరు ఏం మాట్లాడలేదు, ఏ విధంగా ముస్లిం కమ్యూనిటీకి మీరు సాయం ఉద్యోగాల్లో సాయం చేస్తారని చెప్పలేదు. మీకు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారికి ఉన్న తేడా చెప్తాను వినండి. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఆ పదం లేదు, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్. ఆయన మా కష్టాలు భూతద్దంలో చూసి ఈ కమ్యూనిటీలో ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఆయన మహానుభావుడు నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చి ప్రతి ఇంటిలో ఒక్కరైనా చదువుతారని చెప్పేసి ఆశతో ఆయన రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. రిజర్వేషన్ ఇస్తూ విద్యార్థులకు భరోసా, నమ్మకం కల్పించి మీరు చదవండి నేను చదివిస్తానని చెప్పి ఫీ రీయింబర్స్మెంట్ ప్రవేశపెట్టి ఈరోజు ఆ రిజర్వేషన్తో ఎంతోమంది డాక్టర్లు అయినారు, ఇంజనీర్ ఉన్నత చదువులు చదివారు. ముస్లింలు ఎంతోమంది ప్రభుత్వ పాఠశాలలు పనిచేస్తున్నారు, ఉర్దూ టీచర్లు ఉన్నారు, తెలుగు టీచర్లు ఉన్నారు. ఇంత చరిత్ర కలిగిన మా కులానికి మీరు కించపరిచే విధంగా మాట్లాడతారా? ఇది మంచి పద్ధతి కాదు చంద్రబాబు నాయుడు గారు. మరొక విషయం చెప్తున్నా, నిన్న మీరు నెల్లూరులో ముస్లిం ఆత్మీయ ఆత్మీయ సదస్సు ఎందుకు పెట్టారంటే అది కూడా చెప్తాను వినండి. మీ స్నేహితుడు, మీ కోటీలు నంబర్ వన్ స్థానంలో ఉండే నారాయణ స్కూల్ అధినేత మాజీ మంత్రి నారాయణ గారు అక్కడ నిలబడ్డారు నెల్లూరు సిటీలో. గత ఎన్నికల్లో ఆయన అనిల్ కుమార్ యాదవ్ గారు ఆయనకు ఓడించారు. ఈసారి అనిల్ కుమార్ యాదవ్కి ఎంపీ టికెట్ ఇచ్చారు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడ ఒక ముస్లిం అభ్యర్థికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది ఖలీల్ గారికి. ఎక్కడ ముస్లింలు అందరూ ఏకమై ఖలీల్ గారికి గెలిపిస్తారని చెప్పేసి భయపడి చంద్రబాబు నాయుడు ఒప్పించి నిన్న సమావేశం ఏర్పాటు చేస్తారు. నేను అడుగుతున్న ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు, మదనపల్లిలో మీరు షాజహాన్ గారు టికెట్ ఇచ్చారు, అక్కడ ఎందుకు నిర్వహించలేదు ఆత్మీయ సదస్సు? ముస్లిం నంద్యాల మాజీ మంత్రి ఫారూక్ గారు టికెట్ ఇచ్చారు, అక్కడ ఎందుకు మీరు ముస్లిం ఆత్మీయ సదస్సు పెట్టలేదు? గుంటూరులో నజీర్ సాబ్కి ఇచ్చారు, అక్కడ ఎందుకు మీరు ముస్లిం ఐక్య ఐక్యత సదస్సు ఆత్మీయ సదస్సు ఎందుకు పెట్టలేదు? కేవలం మీ కోటరీ నంబర్ వన్ నారాయణ గారికి ఎలాగైనా గెలిపించాలనే ఉద్దేశంతో నెల్లూరులో ఒక ఆత్మీయ ముస్లిం ఆత్మీయ సదస్సు అని చెప్పి నిర్వహించి ముస్లింలకు అవమానపరుస్తారా? ఇవన్నీ గమనిస్తున్నారు బాబు గారు. మీరు ఎన్ని చేస్తే కూడా ప్రజలు మీకు నమ్మే స్థితిలో లేరు. ముఖ్యంగా ముస్లిమ్స్, వైఎస్ఆర్ కుటుంబం ముస్లింల కోసం ఎప్పుడు పాటుపడుతుంది. ఇవన్నీ చెప్పినారు మీరు. ఈసారి ముస్లింలకు ఎన్ని శాసనసభ స్థానాలు ఇచ్చారు అది కూడా చెప్పాల్సింది మీరు. చెప్పినారా మీరు? కేవలం మూడు స్థానాలు ఇచ్చారు మీరు. చెప్పాల్సిందండి మీరు. నేను మూడు ఇచ్చా, జగన్మోహన్ రెడ్డి గారు ఏడు స్థానాలు ఇచ్చారు, ఎందుకు చెప్పలేదు మీరు? మేము ఏడు ఎమ్మెల్యే స్థానాలు ఇచ్చాం, మీరు కేవలం మూడు స్థానాలు ఇచ్చారు. మీరా ముస్లిం అభి ముస్లిం అభివృద్ధికి పాటుపడేది? చట్టసభల్లో ముస్లిం ముస్లింలకు ఎప్పుడు కూడా మీరు ప్రాధాన్యత ఇవ్వలేదు ఎక్కువ. మా నాయకుడు రెండు వేల పద్నాలుగులో నాలుగు స్థానాలు ఇచ్చాడు, రెండు వేల పంతొమ్మిదిలో ఐదు స్థానాలు, ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో ఏడు స్థానాలు కేటాయించడం జరిగింది. మీకు మాకున్న తేడా అదే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం పార్టీకి ఉన్న తేడా అదే. మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిం పక్షపాతి, వాళ్ళ తండ్రి గారు ఏ విధంగా ముస్లింలకు ప్రేమిస్తున్నారో అదేవిధంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింలకు ప్రేమ ప్రేమతో చూస్తున్నారు, చట్టసభలో ఎక్కువ అవకాశాలు కల్పిస్తున్నారు. ఇవన్నీ నగ్న సత్యం.
కేవలం మీరు నారాయణ గారికి అక్కడ ఎలాగైనా గెలిపించిన ఉద్దేశంతో ఆత్మీయ సదస్సు పెట్టి ముస్లింలకు అవమానపరుస్తారా? మా మా క్యాస్ట్లో కార్పెంటర్లు, ఆటో డ్రైవర్లు, తాగుబోతులు, కార్పెంటర్లు, ఇదా మీరు సందేశం ఇచ్చేది సమాజానికి? బేషరతుగా ఆంధ్ర రాష్ట్ర ముస్లింలకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్న చంద్రబాబు నాయుడు గారు, ఇది మంచి పద్ధతి కాదు. ఈ మాటలు మీరు వెనక్కి తీసుకోండి. మా క్యాస్ట్లో ఈరోజు ఈ నాలుగు శాతం రిజర్వేషన్తో ఎంతోమంది డాక్టర్లు, ఇంజనీర్లు, పెద్ద పెద్ద చదువులు, ప్రభుత్వ ఉద్యోగాలు ఎన్నో చేస్తున్నారు. పోలీస్ శాఖలో ఈరోజు ఎన్నో ఉన్నత పదవులు చేస్తున్నారు, ఐఏఎస్ పాస్ అవుతున్నారు. ఇవన్నీ మీకు తెలియదు, మా చరిత్ర మీకు తెలియదు, ముస్లిం చరిత్ర. ఇవన్నీ పక్కన పెట్టి ఆటో డ్రైవర్లు, తాగుబోతులు, తిరుగు, ఇవే మీరు సందేశం ఇచ్చేది. మరొక విషయం, ఈ ఎన్నికల్లో ముస్లింలకు మీరేం భరోసా కల్పించినారు? అదే పాతది, అదే షాదీఖానా, అదే రంజాన్ తోఫా. రంజాన్ తోఫా లేకుంటే మేము పండగ చేసుకోలేమా? ఏం మీరు రంజాన్ తోఫా ఇస్తే మేము పండగ చేసుకోవాలా? ఎందుకంటే మాట అక్కడ ఉండే డయాస్పానా ఉండే ముస్లిం నాయకులు ఏ విధంగా ఈ మాటలు జీర్ణించుకుంటున్నారో నాకైతే అర్థం కావలేదు. దయచేసి ముస్లిం సోదరులారా మారండి. మీ కళ్ళ ముందరే మా క్యాస్ట్కి అవమానపరుస్తామంటే ఎలాగా చూసుకొని కూర్చున్నారండి మీరు అజీజ్ గారు అయితేనేమి ఇంకా కొంతమంది నాయకులు. నిజంగా నాకు చాలా బాధపడే ఈరోజు నేను మీడియా సమావేశం పెట్టాను. ఎందుకు పెట్టానంటే నిజంగా నాకు బాధ అయింది. ఎవరండి మీరు, ఏం హక్కు ఉందండి మీరు మా ముస్లిం సమాజానికి కించపరిచే విధంగా మాట్లాడి? మీరు ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షులుగా ఉండొచ్చు, ఏం హక్కు ఉంది మీకు మా వేరే క్యాస్ట్కి మీరు చులకనగా మాట్లాడేది? ఒక సందర్భంలో ఒక మాట అన్నారు మీరు, ఈ సమాజంలో ఎస్సీగా పుట్టాలని ఎవరైనా అనుకుంటారా అని. అంటే మీ ఉద్దేశం ఏమి? ప్రతి ఒక్క క్యాస్ట్కి మీరు చులకనగా చూస్తారా? ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఎన్ని ఏం చేసినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పై వైపే ముస్లింలంతా ఉంటారు. ఎందుకుంటారంటే మాకు తెలుసు వైఎస్ఆర్ కుటుంబం ముస్లింలకి ఏ విధంగా సాయం చేస్తుంది, ఎంతో ఆప్యాయంగా, ఎంతో పలకరింపు. ఇంకో మరొక విషయం చెప్తున్నాను, ఈసారి హజ్ యాత్రికులకు లక్ష రూపాయలు ప్రకటించాడు, మంచిదే, మేము కూడా స్వాగతిస్తాం. కానీ మొన్ననే హజ్ యాత్రికులకు మా నాయకుడు ఎనభై వేల రూపాయలు సబ్సిడీ ఇచ్చారు, మర్చిపోయినారు మీరు. అది భారతదేశంలో ఏ రాష్ట్రం లేని విధంగా ఎనభై వేల రూపాయలు ప్రతి ఒక్క హజ్ యాత్రికుడికి ఎనభై వేల రూపాయలు సబ్సిడీ ఇచ్చిన ఘనత గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారికి దక్కుతుంది. ఇన్ని చేస్తున్నాడు మా గౌరవ ముఖ్యమంత్రి గారు ముస్లిమ్స్కి. మీరు ఇంత హీనంగా, ఇంత కించపరిచేదిగా మాట, దయచేసి ఈ మాట వెనక్కి తీసుకోండి.
వెనక్కి తీసుకోవాలి మీరు. ముందు మీరు ఫస్ట్ క్షమాపణ చెప్పాలా ముస్లిం యావత్ ముస్లిం ప్రజలందరికీ. మాది చరిత్ర ఉందండి భారతదేశంలో. ఈ దేశం కోసం ఎంతో మంది ప్రాణాలు అర్పించే చరిత్ర ఉంది మాది. మేము హమారీ ఖౌమ్ ఐసీ హై, పసీనా బహానే की कौम नहीं हमारे, वक्त के ऊपर खून बहाने की कौम है हमारी. భగవంతుడిని నమ్మి మేము ముందుకు పోతాం. ఏదైనా మాకు ఆపద భగవంతుని మేము ఆశిస్తాం, భగవాన్కి రెండు చేతులు ఎత్తి దువా చేస్తాం మేము. ఒకరిపైన దయతో బతికే కులం కాదు మాది ముస్లిం కులం. అందుకోసం మరొకసారి ముస్లింల గురించి ఏదైనా మీరు మాట్లాడేటప్పుడు ఇలాంటి కించపరిచే దయచేసి మాట్లాడదండి అని చెప్పేసి మీడియా ద్వారా మీకు నేను తెలియజేస్తున్నాను.